Five city news కు స్వాగతం.
ఆరవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి గంజి జయమ్మ గణేష్. పోచంపల్లి మున్సిపాలిటీలో మున్సిపల్ ఎన్నికల ప్రచార పర్వం ఊపందుకుంది. ప్రచారంలో భాగంగా ఆరవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి గంజి జయమ్మ గణేష్ ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల సాధక బాధకాలను అడిగి తెలుసుకుంటున్నారు. ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ పథకాలను వివరిస్తూ స్థానిక సమస్యల పరిష్కారమే తన ధ్యేయమని ఓటర్లకు హామీ ఇస్తున్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ పథకాల ప్రయోజనాలు ప్రతి ఇంటికి అందాలంటే మున్సిపాలిటీలోనూ కాంగ్రెస్ జెండా ఎగరాలని పిలుపునిచ్చారు. వార్డును ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని, ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని గంజి జయమ్మ గణేష్ హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో వార్డును అన్ని విధాలా అభివృద్ధి చేస్తానన్నారు. ఈ నెల పదకొండున జరిగే ఎన్నికలలో చేతి గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఆరవ వార్డు ఇన్ఛార్జి తాటి నరసింహ, పట్టణ కాంగ్రెస్ సెక్రటరీ తంగెళ్ల మల్లేష్, యూత్ కాంగ్రెస్ నాయకులు చెక్కా తిరుమలేష్, దేవతల సతీష్, వలందాసు ప్రవీణ్, కాంగ్రెస్ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొని పార్టీ జెండాలు, నినాదాలతో వార్డును హోరెత్తించారు.
నా పేరు గంజి జయమ్మ. అందరూ ఓటేసి గెలిపేయగలరని, అత్యంత మెజార్టీతో గెలిపేయగలరని కోరుకుంటున్నాను.
అత్యధిక మెజారిటీ గెలిపించాలని కోరుకుంటున్నాను.
నమస్కారం అందరికీ. కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాం. తొలిసారిగా మాకు అవకాశం ఇచ్చారు. పార్టీ తరఫున మేము పోటీ చేస్తున్నాం. మంచిగానే ఉంది రిజల్ట్స్. గవర్నమెంట్ చేసిన పనులు ఏవైతే ఉన్నాయో అవి సంక్షేమ పథకాలతోటి ముందుకు వెళ్తున్నాము. సన్న బియ్యం ఇప్పించినాయి కానీ, రేషన్ కార్డు కానీ, రోడ్లు కానీ, మళ్ళీ వస్తే అట్లా వస్తే ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇవన్నీ గవర్నమెంట్ చేస్తుంది కాబట్టి ప్రజల్లో మంచి స్పందన ఉంది. మంచి భారీ మెజార్టీతో గెలుస్తామని మాకు నమ్మకం ఉంది.
అంటే మీరు ఇంటింటికి వెళ్తురు అంటే ప్రజల కొన్ని సమస్యలు ఉండే అలాంటి మీకు దృష్టికి వచ్చాయి?
అలాంటి అలాంటి సమస్యలు వచ్చినాయి, దృష్టికి వచ్చినాయి. మళ్ళీ గవర్నమెంట్ మనదే ఉంది కాబట్టి పనులు చేసుకుంటాము, ముందుకు వస్తామని చెప్పేసి నేను చెప్పుకుంటూ వస్తున్నాను వాళ్ళకు. వాళ్ళు కూడా పనులు అవుతున్నాయి కాబట్టి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే మాకు రేషన్ కార్డులు వచ్చినాయి, పింఛన్లు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, రోడ్లు పడ్డాయి, మోరీలు అవుతున్నాయి, సన్న బియ్యం వచ్చినాయి, ఫ్రీ బస్ వచ్చిందని వాళ్ళే మాకు చెప్తున్నారు. ఖచ్చితంగా కూడా మేము ఓట్లు వేస్తామని చెప్పేసి వాళ్ళు మాకు మాట ఇవ్వడం జరుగుతుంది. ఆదాయ ప్రకారంగా వాళ్ళు చేస్తారని మేము కూడా కోరుకుంటూ గెలుస్తామని ఆశ. ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఏం చేసారు, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏం చేశారు ప్రజలే చెప్తారు. వాళ్ళు చెప్పేది ఏం లేదు, ప్రజలు చెప్తున్నారు కాబట్టి ప్రజలు చెప్పిన మాట మేము చెప్తున్నాం. మేము ఇంటింటికి పోతుంటే మంచి స్పందన ఉంది మాకు. మన్ మాకు ఓటేసి గెలిపిస్తారని నమ్మకం కూడా ఉంది. నా పేరు వచ్చేసి గంజి గణేష్, గంజి జయమ్మ. వాడిని పోటీ చేసేటాం గంజి జయమ్మ. నా పేరు గణేష్. ఆరో వార్డు నుంచి పోటీ చేస్తున్నాం.
మెజారిటీ.
మేము ఫుల్ మెజా మంచి బంపర్ మెజార్టీతో గెలుస్తున్నాం అని చెప్పేసి కూడా ఈ ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.
మిత్రులకి నమస్కారం. ఈ సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి గారు వచ్చినాకనే కాంగ్రెస్లో ఉన్నాయని ఈ ఇందిరమ్మ ఇండ్లే కానీ, ఈ రేషన్ కార్డులే కానీ, పింఛన్లే కానీ, వీడియో పింఛన్లే కానీ ఇవన్నీ జరగడానికి కారణం మొదటి నుంచి మనం కాంగ్రెస్లో ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ చేసిన పథకాలే. టీఆర్ఎస్ వాళ్ళు చేసింది ఏం లేదు, అభివృద్ధి అంత శూన్యం. వాళ్ళు చేసిన కాళేశ్వరంలో లక్షల కోట్లు అప్పులు చేసారు తప్ప ఏం కూడా చేయలేదు జనాలకు. మనం వచ్చినాక రేషన్ కార్డులు కూడా మనం ఇచ్చిన ఏ రేషన్ కార్డులు కాంగ్రెస్ గవర్నమెంట్లు ఇచ్చిన రేషన్ కార్డులే అవే నడుస్తున్నాయి. కానీ ఏ గవర్నమెంట్లు వచ్చినా కానీ ఏం రాలే. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలతోటి మన ఉన్న ఎమ్మెల్యే గారు అనిల్ గారు, కుంభం అనిల్ గారి సహకారంతో మన భూదాన్ పోచంపల్లి మున్సిపాలిటీ కైవసం చేసుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి. అన్న చైర్మన్గా తడక వెంకటేశ్వర గారిని మేము చైర్మన్గా అభ్యర్థిగా మేము ఎన్నుకుంటాం. ప్రతి ఒక్క ఇంటింటికి ప్రచారంలో భాగంగా అందరూ మా కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తున్నారు. దాని గురించి ఇబ్బంది ఏం లేదు. భారీ మెజారిటీతో గంజి జయమ్మ గణేష్ వాళ్ళ మిసెస్ ఆరో వార్డు నుంచి నిలబడ్డది. హండ్రెడ్ పర్సెంట్ మేము గెలిపించుకుంటున్నాము. ఆ ఈ సీటు కాంగ్రెస్కు అన్న చైర్మన్కు అభ్యర్థిగా తోడ్పడుతుందని మేము అంకితం ఇస్తున్నాం.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు నమస్కారం. మేము ఆరో వార్డు తరఫున ప్రచారం కొనసాగిస్తున్నాం. ఈరోజు ఇప్పుడిప్పుడే కాదు, గత మూడు రోజుల నుంచి మేము ప్రచారం స్టార్ట్ చేసినాం. ముమ్మరంగా అందుకుంది. ప్రజలు ఎక్కడ పోయినా సానుకూల స్పందన ఉంది. మేము ఎక్కడ పోయినా మాకు స్వాగతం పలుకుతుర్రు. హండ్రెడ్ పర్సెంట్ మీకే ఓటేసి గెలిపిస్తాం. ఈ యొక్క ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేసిర్రు. రేపు రానున్న రోజుల్లో మనకు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మనకు ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. రేపు భూదాన్ పోచంపల్లి మున్సిపాలిటీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. కావున ఆరో వార్డు నుంచి కూడా గంజి జయమ్మ గణేష్ గారు అధిక మెజార్టీతో గెలుస్తారని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నాం. మంచి సానుకూల స్పందన ఉంది ఎక్కడ పోయినా. మేము వచ్చిన తర్వాత గత పదేళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, మేము ఈ రెండున్నర ఏళ్ళలో ఏం చేసినాం అనేది ప్రజలే చెప్తుర్రు. బీఆర్ఎస్ నాయకులు వాళ్ళకు ఆత్మవిమర్శ చేసుకోవాలి. రేపు భూదాన్ పోచంపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది. చైర్మన్ అభ్యర్థి ఇక్కడ మా ఆరో వార్డులో కూడా గంజి గణేష్ జయమ్మ గారిని అధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, గుర్తు గుర్తించుకో, గుర్తు గుర్తించుకో, జై.